సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు గ్రామ పంచాయతీలో స్వర్ణ పంచాయతీ సైట్ నందు రసీదు తీసుకోవటం, పన్ను చెల్లించిన తర్వాత ఆ రసీదుని తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకోవాలనేది ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రసీదు కోసం గ్రామ పంచాయతీలకి వెళ్ళవసరం లేదు. ఇంటి పన్ను చెల్లించిన తదుపరి కరెంటు బిల్లుకి సంబంధించి ఎన్ని సంవత్సరాలు కట్టాము, ఎంత కట్టాము అనేది ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఈ సైట్ నందు ఎన్ని సంవత్సరాలు కట్టాము, ఎప్పుడు కట్టాము, ఎంత కట్టాము అనేది రాష్ట్రంలో ఏ పంచాయతీదైనా మనం ఏ అసెస్మెంట్ అయినా తీసుకునే విధంగా ఈ సైట్ని రూపొందించడం జరిగింది. దాని యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ సైట్ యొక్క address Swarna Panchayati dot A P C F S S dot in. ఈ సైటు ఎంటర్ చేసి ఆన్లైన్ పేమెంట్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. ఆన్లైన్ పేమెంట్ ఆప్షన్లో వెళ్ళిన తర్వాత property tax, pay your property tax ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ జిల్లా, మండలం, panchayati పేరు, మళ్ళీ విలేజ్ నేము సెలెక్ట్ చేసుకుని ఓల్డ్ అసెస్మెంట్ ఎంట్రీ చేయాలి. ప్రతి ఇంటికి ఒక ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ ఉంటుంది. ఆల్రెడీ మనం ఇంటి పన్ను చెల్లించి ఉన్నాం కాబట్టి నో డ్యూ చెప్తుంది. తర్వాత ప్రాపర్టీ వ్యూలోకి వెళ్తే ఆ ప్రాపర్టీ వ్యూలో కిందకి వెళ్తే ఆల్రెడీ పన్ను చెల్లించి ఉన్నాం కాబట్టి ఆ పన్ను చెల్లించిన యొక్క వివరాలు, దానికి సంబంధించిన రసీదు తెలుగులోను మరియు ఇంగ్లీష్లోనూ ఉన్నది. మనకి ఏ భాషలో కావాలంటే ఆ భాషలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ప్రతి పంచాయతీది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పంచాయతీలు కూడా మనం దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందు ప్రాపర్టీ ట్యాక్స్లోకి వెళ్ళి ఇయర్ సెలెక్ట్ చేసుకుని, జిల్లా సెలెక్ట్ చేసుకుని, మండలం సెలెక్ట్ చేసుకుని, panchayati పేరు, village name, old assessment number, view and pay దాంట్లోకి వెళ్తే ఆల్రెడీ నో డ్యూ అని వచ్చేస్తుంది. వ్యూ ప్రాపర్టీ వ్యూలోకి వెళ్తే దానికి వివరాలు వస్తాయి. మన తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో మనం చెల్లించిన రసీదు వస్తుంది. ఈ విధంగా మనం రసీదు ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఈ కంటెంట్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరువయ్యే అవకాశం కలదు. ఇలాంటి వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.